హలో అందరికీ, welcome back to my channel my stories. So ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో ఈ ఛానల్లో. ఇంతకుముందు యూట్యూబర్గా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, 5K+ subscribers ఉన్నారు, మానిటైజ్ అయ్యింది. సడన్గా నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత ఆ ఛానల్ని స్ట్రెస్ వద్దు అన్న కారణంతో స్టాప్ చేసేసాను. మళ్ళీ తర్వాత నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి వీడియోస్ చేద్దాం, నాకులాగే చాలామందికి ప్రెగ్నెన్సీ జర్నీ గురించి అవేర్నెస్ కల్పిద్దాం అనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అందుకే నా పేరు చెప్పలేదు కదా, నా పేరు స్వాతి. ఇప్పుడు నేను కరెంట్లీ 2 డేస్లో 9th మంత్లోకి ఎంటర్ అవబోతున్న ప్రెగ్నెంట్ గర్ల్ని, సారీ ఉమెన్ అనాలేమో ఇంకా. నెక్స్ట్ వచ్చేపాటికి మా హస్బెండ్ బజాజ్ ఫిన్సర్వ్లో వర్క్ చేస్తారు. మేము విజయవాడలో ఉంటాము. నేను బీటెక్ చదువుకున్నాను. తర్వాత మ్యారేజ్ అయింది 2022లో. మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడే కిడ్స్ వద్దు అని అనుకున్నాము 1 ఇయర్ పాటు. తర్వాత అది నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అని ఆ ఫర్దర్ ఇయర్ బాగా రియలైజ్ అయ్యాను. ఎందుకు రియలైజ్ అవ్వాల్సి వచ్చిందంటే, ఇప్పుడు నుంచి నా ప్రెగ్నెన్సీ జర్నీని మీరు ఫాలో అవడం స్టార్ట్ చేస్తే అలా ఎందుకు రిగ్రెట్ అయ్యాను అనే విషయాలన్నీ కూడా ఫర్దర్ వీడియోస్లో మీకు చెప్తాను. టోటల్గా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే కన్సీవ్ అవ్వాలనుకుంటున్నారో, కొత్తగా మదర్ అవ్వాలనుకుంటున్నారో, లేదా ప్రెగ్నెన్సీ జర్నీలో ఉన్నారో, నాకు ఏవైతే డౌట్స్ వచ్చాయి, నేను ఎలా వాటిని ఓవర్కమ్ చేశాను, నెక్స్ట్ డెలివరీ వరకు కాంప్లికేషన్స్ ఉన్నా కూడా నా జర్నీని ఎలా సాఫీగా తీసుకొచ్చాను, నెక్స్ట్ బేబీకి సంబంధించిన ఏ ఏ ప్రోడక్ట్స్ పర్చేస్ చేశాను, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో ఉండబోతుంది. ఎక్స్క్లూజివ్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి దాన్ని రిలేటెడ్గా జరిగే థింగ్స్కి సంబంధించి ఈ ఛానల్లో వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ do subscribe. And మీ చుట్టుపక్కల ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి, అవ్వబోతున్న వాళ్ళకి, అవ్వాలని ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా దయచేసి నా ఛానల్ని సజెస్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫాలిక్యులర్ స్టడీ గురించి, అసలు ఎగ్ ఎలా రిలీజ్ అవుతుంది, కన్సీవ్ అయ్యే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, నేను PCOD patient and obesed, over weight ఉన్నా కూడా మల్టిపుల్ ఓవులేషన్ సైకిల్స్ ట్రై చేసిన తర్వాత కూడా న్యాచురల్గా ఎలా కన్సీవ్ అయ్యాను అనేది ఈ వీడియోస్లో నేను చెప్పబోతున్నాను. సో ఎవరైతే ప్రెగ్నెంట్ అవుదామని స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు 1% మెంబర్స్ని నేను మోటివేట్ చేసినా కూడా నేను ఈ ఛానల్లో సక్సెస్ అయినట్టే.
నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయినట్టే. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రాకముందు అది అంతా ఒక డిప్రెషన్తో కూడుకున్న విషయం. ఆ డిప్రెషన్ నుంచి ఓవర్కమ్ చేసి ఇప్పుడు నేను సక్సెస్ఫుల్గా ఇంకొక 2 డేస్లో 9th మంత్లోకి ఎంటర్ అవబోతున్నా. ఈ నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ నాకు గుర్తుండాలి. అండ్ ఎవరైతే హార్డ్ టైమ్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ విషయాలన్నీ షేర్ చేసుకోవాలి. వాళ్ళకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. కంటెంట్ అయితే మిమ్మల్ని ఎక్కడ డిసప్పాయింట్ చేయను. Please do subscribe. Thank you so much. ఇది నా స్మాల్ ఇంట్రొడక్షన్. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్లో ఇంకా మంచి కంటెంట్తో నేను మీ ముందుకు రాబోతున్నా. బాయ్.